నిజామాబాద్ జిల్లా ఆర్మూరు నియోజకవర్గంలో ఆర్మూరులో బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్. ఆర్మూరు నియోజకవర్గ పరిధిలోని ఆర్మూరు మండల M P P Paska Narsaiah, Armoor municipal vice chairman Lingagoud, Armoor B R S party అధ్యక్షులు ఆలూరు శ్రీనివాస్ రెడ్డి మరియు ఎంపీటీసీలు శ్రీనివాస్ గౌడ్, మహేష్, ఎంసీ గంగారెడ్డి, హనుమాన్లు భూమన్న, మాజీ సర్పంచ్ లక్ష్మీనారాయణ, మగిడి దేవారెడ్డి, బీఆర్ఎస్ ఆలూరు గ్రామ అధ్యక్షులు మండల రజనీకాంత్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు బాణాలు మల్లేష్, కొత్తూరు సునీల్, మగిడి దేవారెడ్డి ఈరోజు హైదరాబాద్ గాంధీ భవన్లో ఆర్మూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ మరియు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ మరియు ఎంపీ అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డి మరియు జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్మూరు నియోజకవర్గ నాయకులు దెగాం ముత్యం రెడ్డి, మామిడిపల్లి మాజీ సర్పంచ్ మారుతిరెడ్డి, రాజుబాయి, చిట్టిరెడ్డి, భూపేందర్ పాల్గొన్నారు. ఆర్మూరు బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్. ఆర్మూరు నియోజకవర్గ పరిధిలోని ఆర్మూరు మండల M P P Paska Narsaiah, Armoor municipal vice chairman Lingagoud, Armoor B R S party అధ్యక్షులు ఆలూరు శ్రీనివాస్ రెడ్డి మరియు ఎంపీటీసీలు శ్రీనివాస్ గౌడ్, మహేష్, ఎంసీ గంగారెడ్డి, హనుమాన్లు భూమన్న, మాజీ సర్పంచ్ లక్ష్మీనారాయణ, మగ్గిడి దేవారెడ్డి, బీఆర్ఎస్ ఆలూరు గ్రామ అధ్యక్షులు మండల రజనీకాంత్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు బాణాలు మల్లేష్, కొత్తూరు సునీల్, మగ్గిడి దేవారెడ్డి ఈరోజు హైదరాబాద్ గాంధీ భవన్లో ఆర్మూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ మరియు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ మరియు ఎంపీ అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డి మరియు జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్మూరు నియోజకవర్గ నాయకులు దెగ ముత్యం రెడ్డి, మామిడిపల్లి మాజీ సర్పంచ్ మారుతిరెడ్డి, రాజుబాయి గారు, చిట్టిరెడ్డి, భూపేందర్ పాల్గొన్నారు.
టిఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ గారు కాంగ్రెస్ లో చేరుతున్నారు. జేఎంఎంపీటీసీ శ్రీనివాస్ గౌడ్ గారు, లింగగౌడ్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, నెక్స్ట్ ఎంపీ గంగారెడ్డి గారు.